Hi friends, welcome back to our channel. నేను మీ మాధవి మల్లేష్. ఈరోజైతే 2 రకాల నిల్వ పచ్చడిని ఒకే రకమైన ఉసిరికాయతో చేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగా కుదురుతుంది ఫ్రెండ్స్. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే ఒక డబ్బా వరకు ఉసిరికాయల్ని తీసుకుని శుభ్రంగా కడిగేసి పొడి క్లాత్తో తుడిచి పక్కన పెట్టేసుకోవాలి. ఇలా నీళ్ళేమీ లేకుండా తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక పాన్ పెట్టేసుకుని ఒక గరిటె నిండా వరకు, అంటే ఒక బౌల్లో సగం వరకు తెల్ల నువ్వులను వేసి మంచిగా రోస్ట్ చేసుకోవాలి. ఇవి రోస్ట్ అయ్యేటప్పుడు ఎటువంటి ఆయిల్ అనేది యూస్ చేయొద్దు, కేవలం డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇలా ఒక 60-70% వరకు నువ్వులు రోస్ట్ అయిన తర్వాత దీనిలోకి ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు, వీటితో పాటు ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక 4-5 నల్ల మిరియాలను కూడా వేసుకోండి. ఉసిరికాయలు నల్ల మిరియాలు వేసి పచ్చడి చేసామంటే ఈ పంజెంట్ బాగా పడుతుంది, టేస్ట్ బాగా కుదురుతుంది. అయితే ఇక్కడ నువ్వులు రెడ్ చిల్లీ పౌడర్ కలిపి ఉసిరికాయ నిల్వ పచ్చడి ఒక రకమైంది. అలాగే గ్రీన్ చిల్లీ పేస్ట్ కొబ్బరి కలిపి ఒక రకమైన ఉసిరికాయ నిల్వ పచ్చడిని, ఇలా 2 రకాల నిల్వ పచ్చడిని అయితే రెడీ చేస్తున్నాను. చాలా బాగా నచ్చుతుంది ఫ్రెండ్స్, మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇలా ఇవన్నీ మంచిగా వేపిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని బాగా చల్లబరిచి పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరి తురుమునైతే వేసాను. పచ్చి కొబ్బరి ఉంటే పచ్చి కొబ్బరి యూస్ చేసుకోండి, లేదంటే డ్రైడ్ కోకోనట్ని కూడా యూస్ చేయొచ్చు. ఇలా గ్రైండ్ చేసుకొని ఇలా పచ్చిగా ఉన్న మొత్తం కూడా డ్రై అయ్యేలాగా రోస్ట్ చేసుకోవాలి. ఇది రోస్ట్ అయ్యేటప్పుడు కూడా మనం ఆయిల్ అనేది యూస్ చేయొద్దు, కేవలం డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇలా కొబ్బరి కూడా ఇలా రోస్ట్ చేయగానే అవుతుంది. ఒక 2 మినిట్స్ రోస్ట్ చేసామంటే మంచి రంగులోకి అయితే వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఇలా తురిమి అయినా రోస్ట్ చేసుకోండి, లేదంటే గ్రైండ్ చేసుకుని అయినా రోస్ట్ చేసుకోవచ్చు. ఎలా చేసినా కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు అదే ప్యాన్లోకి డీప్ ఫ్రైకి సరిపడా, అంటే ఉసిరికాయలు పచ్చిమిర్చి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఉసిరికాయలు చాలా తక్కువ టైంలోనే ఫ్రై అవుతాయి, మరి ఎక్కువ టైం అయితే పట్టదు. ఇలా మంచి రంగులోకి వచ్చేంత వరకు తీసి పక్కన పెట్టేసుకోండి. ఇవి ఫస్ట్ ఫ్రై చేసేటప్పుడు కాస్త రంగు మారగానే బయటికి తీసి పెట్టండి ఫ్రెండ్స్. ఆ తర్వాత మిగిలినవి కూడా వేసి అన్నీ సేమ్ రంగు వచ్చేంత వరకు కలిపేసి ఫ్రై చేసుకోండి. అలా అయితేనే ఉసిరికాయలు పర్ఫెక్ట్గా ఫ్రై అవుతాయి, సేమ్ రంగులో ఉంటాయి. ఇలా ఎక్కువ ఉసిరికాయలు ఉన్నప్పుడు బ్యాచ్లుగా డివైడ్ చేసుకొని 2 లేదా 3 బ్యాచ్లుగా డివైడ్ చేసుకొని ఉసిరికాయల్ని ఫ్రై చేసుకోవాలి. అలా అయితేనే మనకి సేమ్ రంగులో ఉంటాయి అన్నీ కూడా. అలాగే ఆయిల్ కూడా ఎక్కువగా పట్టకుండా ఉండాలి. ఎక్సెస్ ఆయిల్ మిగిలిపోతుంది అనిపించినప్పుడు ఇలా బ్యాచ్లుగా డివైడ్ చేసుకుని అన్నీ సేమ్ రంగులోకి వచ్చేంత వరకు ఫ్రై చేసి పక్కకు తీసి చల్లార్చుకోవాలి. వీటిని కూడా చూసారు కదా, అడుగులో ఉన్నవి కాస్త రంగు మారుతుండగానే తీసి సపరేట్ చేసుకోండి. అలాగే మిగిలినవి కూడా రంగు ఏవేవైతే మారుతున్నాయో సెలెక్ట్ చేసుకొని పక్కకు తీసుకోండి. అప్పుడే మనకి అన్నీ ఈవెన్ రంగులో ఉంటాయి, మనకి ఎక్కువ ఆయిల్ పట్టకుండా ఉంటుంది. దీనికి సరిపడినంత ఆయిల్ మాత్రం తీసుకున్నప్పుడు ఈ విధంగా ఉసిరికాయల్ని డివైడ్ చేసి వేసుకుని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా చేస్తే అన్నీ ఈవెన్ రంగులో మంచిగా కనిపిస్తాయి, అలాగే మంచిగా ఫ్రై అవుతాయి ఫ్రెండ్స్. ఒకవేళ మనం కావాలని ఎక్కువ ఆయిల్ వేసి ఫ్రై చేసామంటే ఆయిల్ మిగిలిపోతుంది, మళ్ళీ దీన్ని రీయూజ్ చేసుకోవాల్సి వస్తుంది. అలా అవ్వకుండా ఉండాలని చెప్పి దీనికి సరిపడినంత ఆయిల్ వేసి డీప్ ఫ్రై అయితే చేస్తున్నాను. ఇలా మంచి రంగులోకి మారిన ఉసిరికాయలన్నింటినీ తీసి వేరొక ప్లేట్లోకి వేసుకొని చల్లార్చుకోవాలి. ఆ తర్వాత ముందే కట్ చేసి పెట్టుకున్న ఈ పచ్చిమిర్చి ముక్కల్ని కూడా వేసి మంచిగా రోస్ట్ చేసుకోండి. ఆయిల్లో మంచిగా ఫ్రై అయితే పచ్చడి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఉసిరికాయలన్నింటినీ ఈ విధంగా చల్లార్చుకొని ఇందులో ఉన్న సీడ్ని సపరేట్ చేసుకోండి. సీడ్ ఉంటే అంతగా మంచిగా అనిపించదు, అలాగే మనకి తినేటప్పుడు ఇబ్బందిగా అనిపిస్తుంది. ఒకవేళ ఒక్కొక్కరు పుల్లగా ఉంటే అంతగా తినరు కదా, వాళ్ళకి వేసినప్పుడు ఉసిరికాయలు మొత్తం వేస్ట్ అయిపోతాయి. ఇలా పీసెస్లుగా డివైడ్ చేసామంటే వాళ్ళకి సరిపడినన్ని పీసెస్ని అయితే వేసుకుంటారు. అలా అని చెప్పి సీడ్ని అయితే రిమూవ్ చేశాను. ఇవి రిమూవ్ చేసేలోపు ఈ పచ్చిమిర్చి కూడా బాగా ఫ్రై అవుతుంది. టైం కూడా మనకి ఎక్కువ వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. పచ్చిమిర్చిలో యాంటీబయాటిక్స్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి మనం రెగ్యులర్గా తీసుకునే వాటిలోనే కాకుండా ఇలా ఎక్కువ రోజులు నిల్వ ఉండేలాగా ఉండాలి అంటే ఈ విధంగా ఖచ్చితంగా పచ్చిమిర్చిని డీప్ ఫ్రై చేసుకోండి. ఇలా ముక్కలుగా కట్ చేసి ఫ్రై చేసామంటే మనకి పచ్చిమిర్చి మొత్తం ఈవెన్గా ఫ్రై అవుతుంది. ఇందులో తేమ అనేది ఏమాత్రం ఉండకుండా ఉంటుంది. ఈ విధంగా ఫ్రై అయిన పచ్చిమిర్చిని తీసి వేరొక ప్లేట్లోకి వేసుకుని చల్లార్చుకొని ఆ తర్వాత మిక్సీ జార్లోకి వేసుకుని టేస్ట్కి సరిపడా ఉప్పుని యాడ్ చేసుకుని గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఉసిరికాయల్ని రెండు పార్ట్స్గా డివైడ్ చేద్దాం. ఒకటేమో పచ్చిమిర్చి వేసింది, ఇంకొకటేమో రెడ్ చిల్లీ పౌడర్ వేసింది కాబట్టి ఒక దాంట్లోకి సగం యాడ్ చేశాను, మరొక దాంట్లోకి అలాగే పెట్టేశాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక సగంలోకి అయితే కొబ్బరి పౌడర్ని వేసి అలాగే గ్రైండ్ చేసుకున్న పచ్చిమిర్చి పేస్ట్ని కూడా వేసుకుని బాగా కలిపేసుకోవాలి. మనం గ్రైండ్ చేసుకునేటప్పుడు సాల్ట్ వేసుకున్నాం కాబట్టి ఇక్కడైతే వేయలేదు. ఒకవేళ ఉసిరికాయలకి ఉప్పు పట్టించి డీప్ ఫ్రై చేసామంటే ఉప్పు మొత్తం ఆయిల్లో పట్టేస్తుంది. ఆయిల్లో ఉప్పు వేసామంటే కరగదు కాబట్టి ఒకవేళ గ్రైండ్ చేసేటప్పుడు పచ్చిమిర్చి పేస్ట్లో వేయలేదు అంటే ఇలా కలిపేటప్పుడు ఉప్పు వేసుకోవచ్చు. నేనైతే గ్రైండ్ చేసేటప్పుడు వేసాను కాబట్టి మళ్ళీ వేయలేదు. ఇప్పుడు వేడివేడిగా ఉన్న ఆయిల్లోకి ఒక 10 నుంచి 15 వరకు మెంతులని వేసుకోండి. మెంతులు మరీ ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. ఒక 15 లేదా 20 వరకు వేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా ఫ్రై చేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అవ్వగానే 2 టేబుల్ స్పూన్ల జీలకర్రని, ఒక 15 నుంచి 20 వరకు కరివేపాకు రెబ్బల్ని కూడా వేసి బాగా ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై చేసిన తర్వాత బాగా చల్లార్చుకోవాలి. ఇది కాస్త వేడిగా ఉన్నప్పుడే టేస్ట్కి సరిపడా పసుపును వేసుకోండి. అంటే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ నిండా వరకు పసుపును వేసి ఇది మొత్తం బాగా చల్లబరుచుకోవాలి. ఇది బాగా చల్లబడిన తర్వాత ఉసిరికాయ పచ్చడిలోకి వేసి కలుపుకోవడమే. ఈ తాలింపు మొత్తం ఈ పచ్చడి కలిపి పెట్టుకున్న ఈ ఉసిరి ముక్కలకి వేసి బాగా కలిపేసామంటే కొబ్బరి పచ్చిమిర్చి పేస్ట్ కలిసిన ఉసిరికాయ నిల్వ పచ్చడి కమ్మగా రెడీ అవుతుంది. వేడి వేడి అన్నంలోకి ఒక్క స్పూన్ వేసా సరే చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే ఈ పచ్చి కొబ్బరితో చేసిన ఈ ఉసిరికాయ నిల్వ పచ్చడిని పెరుగులో కలిపి తిన్నామంటే చాలా బాగుంటుంది టేస్ట్. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడైతే మిగిలిన సగం పార్ట్లోకి రెడ్ చిల్లీ పౌడర్ని కలిపి తాలింపునైతే రెడీ చేసుకుందాం. మిగిలిన సగం తీసుకున్నాం కదా ఉసిరికాయ ముక్కల్ని, దీనిలోకి టేస్ట్కి సరిపడా ఉప్పుని యాడ్ చేసుకోండి. ఆ తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్న నువ్వుల పౌడర్ని కూడా వేసుకోవాలి. చూసారు కదా, మనం చేసే క్వాంటిటీకి తగ్గట్టుగా నువ్వుల పౌడర్ని తీసుకోండి. నాకైతే చాలా ఎక్కువ గ్రేవీ అవసరం లేదు అనిపించింది కాబట్టి ఇలా తీసుకున్నాను ఫ్రెండ్స్. ఎక్కువ గ్రేవీ తినే వాళ్ళైతే నువ్వుల పౌడర్ని ఎక్కువగా తీసుకోండి. నాకైతే దీనికి పర్ఫెక్ట్గా సరిపోయింది అనిపించింది. ఇలా మొత్తం పౌడర్ వేసి కలిపేసి పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత తాలింపుకి సరిపడా ఆయిల్ని అయితే వేసుకుందాం. చూసారు కదా, డీప్ ఫ్రై చేసేటప్పుడు మిగిలిన ఆయిల్ మొత్తం పచ్చిమిర్చి పేస్ట్ కలిపిన ఉసిరికాయకి సరిపోయింది. ఇప్పుడైతే ఇంకాస్త ఆయిల్ని వేసేసుకొని ఆయిల్ని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక 10 నుంచి 15 వరకు మెంతులని, ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు జీలకర్రని వేసి, ఒక 5-6 వెల్లుల్లి రెబ్బల్ని, కరివేపాకు రెబ్బల్ని వేసి పసుపును వేసి ఫ్రై చేసుకోవాలి. ఇది మొత్తం చల్లార్చుకోవాలి ఫ్రెండ్స్. ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయట్లేదు కాబట్టి వెల్లుల్లి రెబ్బలు మాత్రమే వేసుకున్నాను. ఇలా ఆయిల్ మొత్తం చల్లబడి గోరువెచ్చగా ఉన్నప్పుడు రెడ్ చిల్లీ పౌడర్ని, మనకి పచ్చడికి కావాల్సినంత రెడ్ చిల్లీ పౌడర్ని అయితే వేసుకోవాలి. వేసుకొని అంతా బాగా కలుపుకోవాలి. ఇలా కలిపేసిన తర్వాత కలిపి పెట్టుకున్న ఉసిరికాయ ముక్కల్లోకి వేసుకోవడమే. చూసారు కదా, ఇలా కనుక తాలింపు చేసి వేసామంటే మనకి టేస్ట్ బాగా కుదురుతుంది. కాస్త ఆయిల్ ఎక్కువగా ఉంటేనే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది కదా అని చెప్పి ఈ విధంగా అయితే ఆయిల్ని వేసేసాను. మీరు మన వీడియోస్ అన్నీ చూస్తున్నట్లయితే ఇందులో వేసినంత ఆయిల్ నేనైతే ఏ పచ్చడిలో, ఏ నిల్వ పచ్చడిలో కూడా వేయలేదు. ఇందులోకైతే నేను కావాలని వేసాను ఫ్రెండ్స్. ఎవరికైనా ఆయిల్ ఎక్కువైంది అనిపిస్తే తగ్గించుకొని వేసుకోండి. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా రెడీ అయిందో.